Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh అనే వయ్యారి ఊపుకుంటూ నడ్డి తిప్పుకుంటూ వీడియో ముందుకు వచ్చి తను ఏ తప్పు చేయలేదని, సో అనవసరంగా నన్ను అందరూ ఆడిపోసుకుంటున్నారని, బూతులతో దారుణంగా విమర్శిస్తున్నారని ఓ వాపోతూ వీడియో పెట్టుకుంటున్నాడు. సో దానివల్ల వాడికి ఇంకా నెగిటివిటీ పెరగడం తప్ప ఏమీ ఉండదు. అరే రాజేష్, నువ్వు ఎన్ని కథలు చేసినా ఏం చేసినా కూడా నిన్ను నమ్మే పరిస్థితుల్లో ఎవ్వరూ లేరు. సామాన్య ప్రజలు అసలు నమ్మే పరిస్థితుల్లో లేరు నిన్ను. ఎందుకంటే గంటకో పార్టీ మారుతూ నువ్వు చేసే కథలు అందరికీ తెలిసిపోయాయి. దాని తర్వాత టీడీపీ భజన చేస్తూ ప్రజెంట్ నువ్వు కూర్చుంటున్న సిచ్యువేషన్ కూడా అందరికీ తెలుసు. టీడీపీలో నిన్ను అనఫిషియల్గా తన్ని తరిమేశారనేది చాలా క్లారిటీగా జనాలకు క్లియర్ తెలిసిపోయింది. ఇక నువ్వు ఎన్ని భజనలు చేస్తే ఏం లాభం? సో వేరే దారి లేక, వేరే ఆప్షన్ లేక టీడీపీ భజన చేసుకుంటూ కూర్చున్నావు. ఈ విషయం పూర్తిగా క్లారిటీగా అందరికీ తెలుసు, నీకు మాత్రమే తెలియట్లేదు. సో నీ బతుకు బస్టాండ్ అయ్యిందనేది చాలా క్లియర్. సో ఆవేశం లేదా నీకు? ఆవేశం లేకుండా మాట్లాడావా? చెప్తున్నా కదా, వయ్యారి మాటలు మాట్లాడకు. వయ్యారి మాటలు మాట్లాడితే ఇక్కడ ఎవరు వినేవాళ్ళు లేరు. నీకు ఒకటే ఆప్షన్, వెళ్ళి మరలా నీ సొంతూరులో నువ్వు చెప్తున్నా కదా, అమ్మ చేతి వంట నాన్న చేతి పెంట అని అలాంటి వీడియోలు చేసుకోవడం తప్ప నీ బతుకు ఎందుకు పనికిరాదు. ఏ పార్టీ కూడా నిన్ను దగ్గరికి చేర్చదు. ఇది ఎవరో చేసిన తప్పు కాదురా రాజేష్, నీకు నువ్వుగా నీ నోటి దూల వల్ల, నువ్వు ఓపిక లేనితనం వల్ల నీ బతుకును నువ్వే భూస్థాపితం చేసుకున్నావు. అంతకు తప్ప ఏమీ లేదు ఇక్కడ, ఎవ్వరూ చేసింది లేదు. నీకు నువ్వే సమాధి కట్టుకున్నావు. అలాంటి ఎదవల్ని ఎవ్వరు ఏ పార్టీ కూడా ఎంటర్టైన్ చేయదు. ఈ విషయం అందరికీ చాలా క్లారిటీగా ఉంది. ఎందుకంటే నువ్వు వాడుకున్న జన సైనికుల్ని, వీర మహిళల్ని, నువ్వు కులం కులం పేరుతో మన కులాన్ని నువ్వు వాడుకున్న తీరుని అందరూ గమనించారు. సో భవిష్యత్తు లేకుండా చేసుకున్నావు ఎదవ. తిట్టాలంటే బూతులు కూడా సరిపోవడం లేదు నీకు. అలాంటి దరిద్రపు ఎదవి నువ్వు. సో వయ్యారి మాటలు మాట్లాడకు, జనాలు ఎవరు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు. రాజేష్ గారి ఛానల్ని ఇమ్మీడియట్, ఈ వీడియో చూసిన వెంటనే ఇమ్మీడియట్ వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. సో అన్సబ్స్క్రైబ్లోనే రిపోర్ట్ అని ఉంటుంది. ఆ రిపోర్ట్ ఆప్షన్ని క్లిక్ చేసి అన్సబ్స్క్రైబ్ చేసి వీడి ఛానల్ని యూట్యూబ్ నుంచి తన్ని తరిమేయండి.
యూట్యూబ్ నుంచే కాదు, రాజకీయాల్లో కూడా ఇలాంటి విషపురుగు ఉండకూడదు. విషపురుగు, భయంకరమైన విషపురుగుడు. సో ఏ పార్టీకైనా చాలా డేంజరస్ సిచ్యువేషన్. సో పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, పార్టీల నుంచి, యూట్యూబ్ నుంచి ఈ రాజేష్ గారిని తన్ని తరిమేయండి. Thank you so much. And నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya. Thank you so much.